హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు నా పిల్లోడికి, అదే నా కొడుక్కి రాగి జావా చేద్దాం అనుకుంటున్నా. నార్మల్గా అయితే ఓట్స్ జావా అయితే చేసేదాన్ని. ఈరోజు ఏంటంటే వితౌట్ ఓట్స్ రాగి జావా చేద్దాం అనుకుంటున్నాను. వాడు చిన్నప్పుడు తినేవాడు, కానీ ఇప్పుడు తింటాడో లేదో తెలియదు. నేను చేసి నేను కూడా షేర్ చేసుకొని నేను కూడా తిని వాడికి పెడతాను. ఎలా ఉంటుందో చేసి తిన్న తర్వాత చెప్తాను. ఓకే, అయితే నేను నాలుగు టేబుల్ స్పూన్ల రాగి పౌడర్ అయితే తీసుకున్నాను. మా ఇద్దరికే కదా, కొద్ది కొద్దిగానే సరిపోతుంది, ఎక్కువైతే వద్దనుకున్నాను. అట్ the last ఏమైందంటే అది కూడా ఎక్కువైంది, పాలు కొంచెం తక్కువైనాయి అనమాట. అంటే మాకు తినడానికి సరిపోయింది, కొంచెం రాగి పౌడర్ కలిపిన రాగి పౌడర్ మిగిలిపోయింది, పక్కన పెట్టేసిన. అయితే అందరికి తెలిసిన విధంగానే రాగి పౌడర్ని ముందుగా వాటర్లో మిక్స్ చేసి పెట్టుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది ఎలా చేసుకుంటే. నేనైతే మిక్స్ చేసుకున్నాను, అసలు ఉండలే లేవన్నమాట. ఇవి పాలు, పాలు ఏంటి ఎల్లోగా ఉన్నాయి అనుకోవద్దు, అవి ఆవు పాలు. మాకు ఇక్కడ ఆవు పాలు మాత్రమే దొరుకుతాయి. అవి మార్నింగ్ పోసిన ఆవు పాలు కాచి ఆల్రెడీ తాగేసినాము, మిగిలిపోయినవి రాగి జావకు యూజ్ చేసుకుంటున్నాను. ఆ వాటర్లో కలిపిన మిశ్రమాన్ని పాలల్లో మిక్స్ చేసేసుకోవడమే అన్నమాట. మిక్స్ చేసుకునేటప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఒకవేళ ఎక్కువైతే ఇంకా గట్టిగా అయిపోతుంది. నాకు కూడా కొంచెం చిక్కబడింది అనుకోండి, కాకపోతే మేము అడ్జస్ట్ చేసుకొని తినేసినాము. తర్వాత షుగర్ యాడ్ చేసేసుకున్నాము. షుగర్ ఎక్కువగా యూజ్ చేయలేదులేండి. నా పిల్లోడికి ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి కాదులేండి, ఒక మూడు నెలలు నాలుగు నెలలకు ఒకసారి షుగర్ అలా టేస్ట్ చేపిస్తాను అనమాట. అంటే దగ్గు జలుబు అవి రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్త అనమాట. ఇంత చిక్కబడింది, హల్వాలాగా తినేసినాము దాన్ని అయితే మేము. అయితే పిల్లోడికి చాలా గ్యాప్ వచ్చేసింది రాగి జావకి వాడికి, అంటే చాలా ఒక వన్ ఇయర్ అయిపోయి ఉంటుంది రాగి జావ తాగిపిచ్చి. అందుకని వాడు వద్దు, నాకు నచ్చదు, బాగలేదు అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. అమ్మమ్మ స్పూన్తో బూ తింటావా? ఇది కూడా తినాలి. కాలద్ది కాలద్ది నానా, చెప్తే అర్థం చేసుకోవా? స్వీట్ కావాలా? షుగర్ వేసిన ఈరోజు. నీకు ఇలాంటివి ఎందుకు పడతాయి నాన్న?
నీకు చాక్లెట్లు, బిస్కెట్లు, లడ్డూలు అవి అయితే బాగా పడతాయి, ఇవి ఎందుకు పడతాయి?
చూసారు కదా, ముందైతే బాగలేదు నేను తినను అన్నాడు. కానీ తర్వాత వాడే స్పూన్ మీద స్పూన్, స్పూన్ మీద స్పూన్ తినేసినాడు అన్నమాట. ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ తినిపించేశాను వాడికి. వాడిని ఏమార్చడం కొంచెం ఈజీ ఈజీ అయిన పనిలేండి. ఏమైనా మాటలు చెప్తూ ఉంటే ఆదమర్చి తినేస్తాడు, ఏమైనా చెప్పిన పని చేసేస్తాడు అనమాట. కాకపోతే మాటలు చెప్తా ఉండాలి వాడికి, ఏమైనా చేసేస్తాడు ఆ మాటలో పడిపోయి. ఇంకా
నేను ఇంకా స్పూన్తో తినిపిస్తున్నాను అని అనుకోవద్దు, వాడంతటి వాడే తింటాడు. నేనేంటంటే వీడియో తీయడం కోసమే వాడికి ఫీడ్ చేస్తున్నాను, వీడియో కోసమే ఫీడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే వాడే తినేస్తాడు.
సో ఇదే వీడియో. రాగి జావ అయితే పర్లేదు బాగానే వచ్చింది. వాడు కూడా తినేసినాడు, నేను కూడా తినేసినాను. ఇంకొంచెం అయితే మిగిలింది కొద్దిగా అంతే. అదేంటంటే వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తినేస్తాను. సో వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నానులే. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక వీడియో కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు బాయ్.